నిర్గమకాండం ముప్పై మూడవ ఏడవ వచనం. అంతట మోషే గుడారమును తీసి పాలెం వెలుపలికి వెళ్ళి పాలెమునకు దూరముగా దాన్ని వేసి దానికి ప్రత్యక్షపు గుడారమును పేరు పెట్టాను. మోషే గుడారమును తీసి పాలెము వెలుపలికి వెళ్ళి అక్కడ గుడారాన్ని వేశాడట. దానికి ఏమని పేరు పెట్టాడు? ప్రత్యక్ష గుడారము అని పేరు పెట్టాడు. మీకు విషయం తెలుసా? ఆల్రెడీ వేయబడిన గుడారాన్ని తీసి పాలెము అవతల, అంటే దాని అర్థం ఏంటి? ఊరి బయట అక్కడ వేశారంట. అసలు అది ఎక్కడుంది? ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును ఎక్కడ నిర్మించమన్నాడో? వారిలో నివసించినట్లు అంటే ఎక్కడ నిర్మించాలి? వారి మధ్య నివసించాలి. అంటే వారి మధ్యలో నాకు గుడారం వెయ్యాలి. దేవునికి ఒక మందిరాన్ని కట్టమన్నాడు. నేను నీతో ఉంటాను, నేను వారితో ఉంటాను, నేను వారితో కలిసి నడుస్తాను, నేను వారితో మాట్లాడతాను, వారి మధ్యలో నేను ఉండాలని ఆశపడుతున్నానని దేవుడు చెప్పాడు. మధ్యలో ఉండడమే కాకుండా ఏం చేస్తాడంట చూడండి, ఇరవై ఒకటో వచనం. నేను నీకు ఇచ్చు సహస్రములు నా మందసంలో ఉంచ, అక్కడ నేను నిన్ను కలుసుకొని కరుణాపీఠ మీద నుండి సహస్రము గల మందసం మీద నుండి రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇశ్రాయేలు నిమిత్తం ఆజ్ఞలు, వాగ్దానాలు, మార్గాలు నేను తెలియపరచడం ప్రారంభిస్తాను. ఇప్పుడు దేవుడు మీ మధ్యలో ఉండాలనుకుంటున్నాడు. మీ మధ్యలో ఎందుకు ఉంటాడు? నీకు కావాల్సింది పెట్టి, నీకు కావాల్సిన వస్త్రాలు ఇచ్చి, నీకు కావలసిన ప్రయాణాలు నువ్వు చేయడానికి శక్తినిచ్చి, బలం ఇచ్చి, దేవునికి దూరంగా బతకడానికి కాదు. అసలు నీతో ఉండడానికి, నీలో ఉండడానికి కారణం ఏంటంటే నువ్వు వెళ్ళవలసిన మార్గాన్ని ఆయన నీకు చెప్పడానికంట. అంటే ఆయన నీకు చెప్పాలి అంటే ఆయన ఎక్కడ ఉండాలి? దూరంగా ఉంటే వినబడదు, దగ్గరగా ఉండాలి. చూడండి, దూరంగా ఉన్న వారితో కూడా ఫోన్ ఉన్నా కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుకోలేం. ఏమంటాం? రండి ఒకసారి కూర్చుని మాట్లాడదాం అంటే అతని మనసు తెలియాలన్నా, పూర్తి వివరణ మనకు అర్థం కావాలన్నా ఏం చేయాలి? కూర్చుని దగ్గరుండి ఎదురు బొదురుగా మాట్లాడాలి. దేవుడు ఏమన్నాడంటే, నేను నీతో ఫోన్లో మాట్లాడను, లేకపోతే దాన్ని ల్యాండ్ ఫోన్లో కూడా మాట్లాడను, నేను నీతో ముఖాముఖిగా మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను చెప్పే మాటలు కాదు నీకు వినబడాల్సింది, నా మనసు నీకు కనబడాలి. నేను మాట్లాడుతున్న మాటల యొక్క భావం అంతర్థం లోపలేముందో అది నా కళ్ళల్లో నీకు నువ్వు చూస్తే నీకు కనబడదు. కాబట్టి నేను దూరంగా ఉండను, నేను నీతో ఉంటాను అంటున్నాడు. హల్లెలూయా చెప్పండి. అందుకు దేవుడు నేను నీతో ఉండాలనుకున్నాను కాబట్టి నువ్వు నాకు ఒక గుడారం వేయాలి, దానికి దేవుని మందిరం అనే పేరు పెట్టు. దేవుని మనసు ఏంటి? నీతో ఉండాలి. చెప్పండి, యేసే మనసు నాతో ఉండాలని అనండి. మరి నీ మనసు నీ మనసు ఏసైతో ఉండాలంటే ఏసే మనసు నీతో ఉండాలి కాబట్టి నీ మధ్యన గుడారం వేయమన్నాడు. మరి నీ మనసు ఏసైతో ఉండాలంటే నువ్వు ఎవరితో ఉండాలి? దేవుడికి నువ్వు కావాలి. అందుకే పరలోకంలో ఉన్న ఇల్లును భూమి మీద నీతో గడపడానికి నీ మధ్యలో వేయమన్నాడు గుడారం. కానీ మోషే ఏం చేస్తున్నాడో చదవండి, ముప్పై మూడో అధ్యాయం. మోషే గుడారమును తీసి, ఇదేంటి గుడారం ఏమని చెప్పింది ఎవరు? అసలు గుడారమును కట్టమంది ఎవరు? ఇంకో విషయం చెప్పనా, అదే గుడారాన్ని కడతాను, దేవు గుడారాల్లో కాదు మందిరం ఉండాల్సింది, పెద్ద మందిరంలో ఉండాలి, పెద్ద మందిరం నా దేవుని కడతానని చెప్పిన మో దావీదు దేవుని కోసం మందిరం కట్టడానికి సిద్ధపడితే దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను హస్తకృత్యాల్లో ఉండే దేవుడిని అనుకున్నావేంటి? ఇంత పెద్ద దేవుణ్ణి మనుషులు చేసే దాంట్లో పెడతావా అన్నాడు. ఏమండి, దేవుని కోసం పెద్ద మందిరం కడతానికి చూస్తుంటే వద్దన్నవాడు గుడారాలు వెయ్యి అందులో వచ్చి ఉంటాను అన్నాడు. అదేంటో విచిత్రం. ఆడంబరం కలిగిన జీవితాల్లో దేవుడు ఉండడు, దానికి సాదృశ్యం ఇదే. అందుకే దేవుడు ఒక చోట ఏమన్నాడో తెలుసండి, ముప్పై నాలుగో వచనం నుంచి, ప్రజల దుర్వార్తను విని దుఃఖించిరి. ఏ ఎందుకు ధరించుకోలేదు? ఒకటి. రెండోది, కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు ఇశ్రాయేలులతో మీరు లోబడని నొల్లని ప్రజలు ఒక క్షణం మాత్రమే నడుమునకు వచ్చానా చేస్తాను, మిమ్మల్ని ఏం చేయాలో అది నాకు తెలియ చేయబడాలంటే మొదట మీ ఆభరణములు మీ వద్ద నుండి. అంటే ఆభరణములు దేనికి సాదృశ్యము? ఆడంబరానికి. చాలా సాదృశ్యాలు ఉన్నాయి. అది విగ్రహానికి సాదృశ్యం, అది దేవుని వ్యతిరేకతకి సాదృశ్యం, సాతానికి సాదృశ్యం, దేవుని క్రమంలో లేని సాదృశ్యం. కానీ ఇంకో సాదృశ్యం ఏంటో తెలుసా? అది ఆడంబరానికి సాదృశ్యం. ఇప్పుడు అప్పడిగేవాడు అప్పిస్తావా ఇవ్వగలవా అని అడిగాడు అనుకోండి, ఇత్తడా ఎదుటోడు? ఎలా అడగాలి అప్పు అడిగేవాడు? ముఖం నీరసంగా పెట్టేసి దీనంగా పెట్టేసి అలా అడిగితేనే కానీ అప్పివ్వడు. అడుక్కున్నవాడు అడుక్కున్నవాడికి నువ్వు డబ్బులు వేయాలంటే ఎలా ఉండాలాడు? సిరిగిపోయి చింపురు చుట్టులతోటి ఎండిపోయిన పొట్ట లోపలికి వెళ్ళిపోయి ఎముకలు కనబడి అమ్మా అమ్మ ధర్మం చేయండి అమ్మా అంటే అప్పుడు అన్ని చూసి ఆడికి వెయ్యాలరా అని చెప్పి ఇస్తాం. ఇప్పుడు దేవుడి దగ్గరికి నువ్వు అలంకరించేసుకుని నువ్వు ఆడంబరంగా తయారైపోయి వచ్చి ప్రభువా నాకు సహాయం చేయండి అంటే ఎలా ఉంటుంది? మొదట తీసి అడగండి, తర్వాత ఏదైనా మాట్లాడండి అని అడుగుతున్నాడు ఇక్కడ దేవుడు. అంటే దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఎలా రావాలి? ఒక్క క్షణములో మిమ్మల్ని నాశనం చేసేస్తాను, కాబట్టి దగ్గరికి వచ్చి క్షమాపణ మీరు అడగాలనుకుంటే మొదట మీ వస్తువులు తీసి పడండి అన్నాడు. మరి వస్తువులు ఎవరికి కావాలన్నాడు? ఇరవై ఐదు అధ్యాయం రెండో వచనం మూడో వచనంలో ఇలా ఉంటుంది. ఏమని? నా మందిరం కట్టడానికి ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగు, వారు తీసుకురావాల్సిన కొన్ని అర్పణలు ఉన్నాయి, అర్పణలు ఏంటి అని అడిగితే మూడో వచనంలో మీరు వారి యొద్ద తీసుకోవాల్సిన అర్పణలు ఏమనగా అంటూ బంగారం, వెండి, ఇత్తడి అని చెప్పి మొత్తం డీటెయిల్స్ మాట్లాడారు. అక్కడ పన్నెండు వస్తువులు ఉంటాయి. అక్కడ ఎన్ని వస్తువులు చెప్పండి? పన్నెండు వస్తువులు ఉంటాయి. అవన్నీ తీసుకుని రావాలంట. బంగారం ఏమో దేవుని మందిరానికి కావాలంట, వీళ్ళు మాత్రం బంగారం పెట్టుకోవద్దని దేవుడు చెప్తున్నాడు. సరే ఇవన్నీ పక్కన పెట్టండి. మోషే మాత్రం ఏం చేశాడంట? గుడారాన్ని తీసి వెలుపలికి. గుడారం ఏమని చెప్పింది దేవుడైతే ఆ గుడారాన్ని తీసేస్తుంది మాత్రం మానవుడు. ఏమని చెప్పింది దేవుడు తీస్తున్నాం. ఉండాలన్నది ఎవరు? పాళెము వెలుపల అంటే దూరంగా పెట్టారనుకోండి, మనుషులకు దగ్గరగా ఉన్నట్టు దూరం అయిపోయినట్ట.
దేవుడు నేను వారిలో ఉండాలనుకుంటున్నానంటే మోషే మాత్రం దూరంగా వేస్తున్నాడు. దేవుడు ప్రణాళిక ఏంటి, మోషే చేస్తున్న పని ఏంటి? వేసేసింది అంటే ఆల్రెడీ ముందు ఎక్కడ వేసాడు? దేవుడు చెప్పినట్లుగానే మనుషుల మధ్యలో వేసాడు. నీ ఇంట్లోనే ఇల్లు ప్రార్థన జరిగేది, నీ కుటుంబంలోనే ప్రార్థన జరిగేది, నీతోనే సేవ జరిగేది. ఇంకా చెప్పాలంటే నీవే సేవకుని తీసుకెళ్ళి అనేక మందికి పరిచయం చేసేదానివి, అనేక మందికి పరిచయం చేసేవాడివి. సేవకుని తీసుకెళ్లి మార్గాలను సిద్ధపరిచావు. కానీ ఇప్పుడు అదే దైవజనుడు ఊరు అవతల ఉన్నాడు, ఒక పది కిలోమీటర్ల వెనకాల నువ్వేం చేస్తున్నావు అంటే ఇల్లు కట్టుకున్నావు. ఇక్కడ మోషే అదే చేస్తున్నాడు, పీకాడు, తీసేశాడు. దేవుడిని ఉంచకుండా పాలెం వెలుపలికి ఎందుకు వెళ్ళిపోయాడు? పాలెం వెలుపలికి దేవుడు అసలు పాలెం వెలుపలు ఎందుకు వేసాడంటే అసలు మోషే చేసిన పని కాదట అది. ఒకటో వచ్చును ముప్పై మూడు.
మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవును నీవు ఐగుప్తు దేశము నుండి తోడుకొని వచ్చిన ప్రజలను బయలుదేరు.
ఇట్లా నేను
నేను అబ్రహాముతోను ఇస్సాకుతోను.
అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ ప్రమాణము చేసి యాకోబుతోనూ ప్రమాణము చేసి నీ సంతానమునకు దీన్ని ఇచ్చేదని చెప్పిన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు లేచి పొండి, నేను నీకు ముందుగా దూతను పంపిస్తాను. వారు కనానీయులను, అమోరీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టేదారు. మీరు లోబడిన ప్రజలు కనుక నేను మీతో రాను. ఎంత భయంకరమైన విషయం చూసారా? దేవుడు చెప్పాడు ఏమనంటే వారి మధ్యలో ఉన్న గుడారం తీసి ఎక్కడ ఊరి వెలుపలేసామన్నాడు. ఇప్పుడు ఇప్పుడు చదవండి ఏడో వచనం. అంతటా మోషే గుడారమును తీసి, నేను మీతో రానయ్యా, మీరు లోబడిన ప్రజలు, నీకు నాకు ఏమండి పుట్టించిన దేవుడే నడిపించడానికి మధ్యలో వదిలేస్తే మన జీవితాలు ఏమవుతాయి? పుట్టించిన దేవుడే మధ్యలో నడిపించకుండా వదిలేస్తే ఏమవుతాయి? నీ ఉద్యోగం పోయినా ఇంకో ఉద్యోగం ఉండదు. నీ భర్త చనిపోయినా బ్రతకడానికి అవకాశం ఉంది. నీ భార్య చనిపోయినా బ్రతకడానికి అవకాశం ఉంది. పిల్లలు నిన్ను చూడకపోయినా బ్రతకడానికి అవకాశం ఉంది. ఆరోగ్యం లేకపోయినా ట్యాబ్లెట్లతో బతికే అవకాశం ఉంది. తిండి లేకపోయినా నీళ్లు తాగన్నా జ్యూసు తాగైనా బతికే అవకాశం ఉంది. దేవుడు లేకపోతే బతికే అవకాశం ఏముంది? నీకు ఇది నీకు అర్థమైతే ఇప్పుడు దేవుడు నీ గుడారం మధ్యలో ఉన్నాడా, గుడారం వెలుపల ఉన్నాడా? గుడారం మధ్యలో ఉన్నాడా, గుడారం వెలుపల ఉన్నాడా? గుడారం మధ్యలో ఉన్నవాడే నన్ను వెలుపలకు పంపించి నేను నీతో ఉండనని చెప్తున్నాడు. అసలు పరలోకములో భూమి మీదకి రావడానికి ఏకైక కారణం ఏంటంటే ఆ మందిరం లేకపోతే అసలు గుడారంలో ఉండే అవకాశం లేదు, దేవుడు వచ్చే అవకాశం లేదు. కానీ అలాంటి దేవుణ్ణి దగ్గర పెట్టుకుని కూడా వారు చేసిన చేష్టలు, వారు తీసుకున్న నిర్ణయాలు, వారి అలవాట్లు దేవుణ్ణే దేవుడికి అసహ్యం వచ్చేసి, బాబోయ్ నేను వీరితో ఉండలేను, నాకు కంపు కొడుతుంది, నన్ను ఇక్కడి నుంచి తీసి బయట పెట్టే అని అనేసాడు దేవుడు. ఎంత బాధ! ఒకవేళ నువ్వు యథావిధిగా ప్రార్థనకు వచ్చేసి దేవుడు నాతో ఉన్నాడు అనుకున్నావేమో, కన్నీళ్ళు కాచేసి పరిచర్య చేసేసి, ఏమంటే ప్రార్థనలు చేసేసి, మీటింగ్లు పెట్టేసి దేవుడు నాతో ఉన్నాడేమో అనుకున్నావు. జాగ్రత్త. నీతో అసలు ఆయన గుడారం నీతో ఉందా, దూరంగా వెళ్ళిపోయిందా? నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఎంత జీతగాడవైనా, నీతో ఉందా గుడారం, బయట ఉందా? మోషేతో చెప్పాడు, నా గుడారం వీళ్ళ మధ్యలో నాకు వద్దు, వీరు లోపలని ప్రజలు, వీళ్ళకి నచ్చినట్లు పోతారు, వీళ్ళు ఎలా పడితే అలా మార్చుకుంటారు మార్గాలను, వీళ్ళ మధ్య నేను ఉండను అన్నాడు అంతే, తీసి పడేశాడు. మరి ఏం చేయాలి ఇప్పుడు? చదవండి. దానికి వెలుపలకి వెళ్ళి పాలెము దూరముగా దాన్ని వేసి దానికి ప్రత్యక్ష గుడారం అని పేరు పెట్టాను. ఇప్పుడు యెహోవాను ఎవడైనా వెతక ప్రతివాడును పాలెమునకు వెలుపల ఉన్న ప్రత్యక్ష గుడారం వెళ్ళొచ్చు. అంటే నువ్వు కావాలనుకుంటే నువ్వే ఎక్కడికి రావాలి? అలా తయారైపోయిందండి. దేవుడు కావాలంటే నువ్వే బయటికి వెళ్ళాలి. ఇప్పుడు యేసుప్రభుని ఎక్కడ సిలువ వేశారు? పాలెం వెలుపలే వేశారు. ఇప్పుడు మనం ఎక్కడ శ్రమ పడాలి? పాలెం వెలుపలే శ్రమ పడాలి. ఆ రిఫరెన్స్లన్నీ మీకు ముందు చదివించాను నేను. పాలెం వెలుపల శ్రమ పడాలి మనం కూడా. ఎందుకంటే నమ్మినవాడు యేసు ప్రభు ఎలా అయితే బయటికి వెళ్ళాడో మనము కూడా అలాగేం చేయాలంట? బయటికి వెళ్ళాలంట. ఈరోజు దేవుడు కావాలనుకుంటే నువ్వు కూడా బయటికి రావాలి. నువ్వు తన ప్రియ కుమారుడిగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. తన వధువు సంఘంగా ఉండాలని ఆశపడుతున్నాడు. ఇంకా చెప్పాలంటే పెండ్లి కుమార్తెగా ఉండాలని ఆశపడుతున్నాడు. దిష్టి బొమ్మలా ఉంటావా? ఆయన కుడి కూర్చున్న వెండ్లి వధువుగా ఉండవా? ఎలా ఉంటావు చెప్పండి? ఎలా ఉండడానికి ఇష్టపడతారు మీరు? తీసే బాబో వీళ్ళ మధ్య నా గుడారం ఉంచుకో, ఎంత అసహించుకున్నాడు. అలాగే ఉన్నావా? విగ్రహం ఉన్నావా? విగ్రహం అంటే ఏంటో తెలుసా? దేవుని కంటే దేన్నైనా ఎక్కువ ప్రేమించినది విగ్రహారాధనే. నువ్వు ఆ రోజు ఆదివారం రాలేదంటే, ఆ రోజు డ్యూటీకి వెళ్ళావంటే నువ్వు డ్యూటీని దేవుడిగా చేసుకున్నావు. నిజంగా దేవుడని దేవుడైతే భయపడతావు. దేవుడు అనక ఆ మాట అనకు, డ్యూటీ దేవుడు అని చెప్పు, నీ బంధువులు దేవుడు అని చెప్పు, నీ చుట్టాలు దేవుడు అని చెప్పు, నీ శరీరం దేవుడు అని చెప్పు. అందుకే శరీరంలో బాగోపోతే రావు, నీళ్లు రాకపోతే రావు, కరెంట్ లేకపోతే రావు, నిద్ర ఉన్నా లేకపోయినా, వాటర్ వచ్చినా రాకపోయినా దేవుని సమయం దేవునికి ఇవ్వాల్సిందే. దేవుడు నువ్వు ఇలా ఉండాలని ఒక నిర్ధారణ ఇచ్చి పంపించాడు. ప్రసంగి పుస్తకం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా చే పుట్టించెను కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించు. అసలు మనల్ని ఎలా పుట్టించాడు దేవుడు? యథార్థంగా. చెప్పండి అందరు కలిసి, యథార్థంగా పుట్టించాడు. ఇప్పుడు ఆ యథార్థత అంతా మనం ఏం చేసుకున్నాం? మనమే కల్పించుకున్నామంట. ఏం కల్పించుకున్నాం తమ్ముడు? వివిధమైన తంత్రాల్ని కల్పించుకున్నామంట. దానివల్ల ఏం చేసాం? దేవుడు పుట్టించిన యథార్థత అంతా పోయింది. ఈ సాదృశ్యం ఎక్కడ కనపడుతుంది అంటే మొన్న ఒక దైవజనులు ఇలా మాట్లాడారు చూడండి. ముప్పై నాలుగు అధ్యాయం ఒకటి వచనం చదవండి. మరి యెహోవా మోషేతో, మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము.
నేను ఈ పలకల
చూడండి, మొదటి పలకల వంటి పలకలు నువ్వు చేసుకుని రా అన్నాడు. ఎవరు చేయాలి ఇప్పుడు? ఏం పలకలు? మొదటి పలకలు అంటే ముందున్నాయి, మళ్ళీ చేయమన్నాడు. ఏ ముందున్నాయి ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు? ముందున్నాయి ఏమైపోయినాయి? ఫస్ట్ ఉన్న పలకలు ఇరిగిపోయాయి. ఎలా ఇరిగిపోయాయి? పైన దేవునితో గడుపుతున్నాడు మోషే, దేవుడు అక్కడ ఉండగానే చెప్తున్నాడు, కింద ప్రజలు నన్ను విడిచిపెట్టేశారు. డ్యూటీలకు వెళ్తున్నారు, నన్ను విడిచిపెట్టేశారు. ఉద్యోగాలకు వెళ్తున్నారు, నన్ను విడిచిపెట్టేశారు. ఇంటికాడ మంచం మీద పడుకుంటున్నారు, ప్రార్థన జరుగుతున్నా పడుకుంటున్నారు, నన్ను విడిచిపెట్టేశారు. ప్రయాణాలు చేస్తున్నారు, నన్ను విడిచిపెట్టేశారు. ఏం చేస్తున్నారు? చుట్టాల దగ్గరికి వెళ్తున్నారు, నన్ను విడిచిపెట్టేశారు. వారు ఏం చేస్తున్నారు? మార్కెట్ చేసుకుంటున్నారు. ముందు పలకలు ఏమైపోయాయి? వారు నన్ను విడిచిపెట్టేశారు. వారు తిండి కోసం వెళ్తున్నారు, సంబంధం లేదు, చంపేస్తాను అన్నాడు దేవుడు. వెంటనే కిందకు వచ్చేసాడు మోషే. ఎక్కడున్నాడో? నలభై రోజులు దేవునితో ఉన్నవాడు కిందకు వచ్చేసాడు. ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇంత భారంతో ప్రార్థన జరిగితే ప్రార్థనకి రాని ఇంటి వాళ్ళకి వెళ్తే ఏమవుతుందో తెలుసా? టీవీ పెట్టుకుని చూస్తారు, లేదా కుర్చీ వేసుకుని ఇంకో కుర్చీ అవతలోడికి ఇచ్చా దయ్యం గడికి వేసి దయ్యంతో ముచ్చటెంతారు. మీరు ఎవరినైనా చూడండి, ప్రార్థనకి రాక రాలేని ఇంటికి వెళ్ళి చూస్తే ఇదే ముచ్చట. టీవీ పెట్టుకుని క్రికెట్ చూడడం, టీవీ పెట్టుకుని సీరియల్ చూడడం, లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్ళే దగ్గరికి సోదేసు. దేవునితో గడపకుండా నువ్వు ఏం ముచ్చటేస్తావు? ఏం బతుకుతావు నువ్వు? అసలు నీకు భయం కలగట్లేదా? నీకు నిన్ను పుట్టించిన వాడి దేవునికి దూరంగా బ్రతికితే నిన్ను నరకానికి పంపిస్తాడని భయం కలగట్లేదు? మీరు లోకంలో భయపడద్దు, ఎవరికి భయపడాలో నేను చెప్తున్నాను. నీ శరీరాన్ని ఆత్మను కూడా నరకంలో పడేసేవాడికి భయపడనని క్లారిటీగా చెప్పింది నీ చెవికి వినబడటం లేదా? మూసేసుకున్నావా దేవుడి మాటలు వచ్చేసరికి? మందబారిపోనియా దేవుడి మాటలు వచ్చేసరికి? తెర తెరవలేకపోతున్నావా దేవుని మాటలకి? ఇన్ని చెప్పినా దేవునికి ఏ లోబడకపోతే, ఏకీపించకపోతే ఏమవుతుందో నాకు తెలియదు. బతుకున్నప్పుడే దేవుని పని చేయగలవు, చచ్చిపోయాక దేవుని పని చేయలేం. నీ కోసం చచ్చిపోయి జీవితే దర్జాగా సాతాను కోసం ఉపయోగించుకో. వస్తాయి దేవుని పని అంటేనే ఏదో ఆలోచనలు వచ్చేస్తాయి, ఏయో పనులు ఉంటాయి. అన్ని తెగించుకుని రావడమే క్రైస్తవుడి యొక్క లక్షణం. ఆమేన్ చెప్పండి. నీకు బట్టలు ఏమండదు, అబద్ధమేంటి? ఉన్నాయి బట్టలు ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి, తోముకోలేదు, నీ ఇంటికి ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు వెళ్ళలేదు తెలుసు. కానీ దేవుని పని ఉన్నప్పుడు అవి కనబడకూడదు నీకు. ఏమండి ఉద్యోగాలు ఏమి లేకుండా మేము ఎందుకు ఇలా ఉంటున్నాం? ఆయన ప్రేమ తెలిసింది కాబట్టి. ఆ ప్రేమ రుచి మీరు చూడాలనే కదా మాకు చెప్పిన దైవజనులు, నేనే సేవకుణ్ణి, మీరు విశ్వాసులు అంటే నేను ఇక్కడ రాను. నడిపించేవాడు చెప్పేవాడు లేకపోతే మనకు మార్గము తెలీదు. కిందకెళ్ళి చూశాడంతే వాళ్ళందరూ విగ్రహారం చేయడం మొదలుపెట్టారు. ఆడుతున్నారు, తింటున్నారు, తింటున్నారు. చర్చికాడ ఉన్న వాళ్ళు చేసే పని ఇప్పుడు చర్చికి రాకుండా చేసేవాళ్ళ పని కూడా అదే, తింటున్నారు. అక్కడ చక్కగా వండుకొని టీవీలు పెట్టుకుని రూములో కాళ్ళు జాపేసి, ఇప్పుడే కాదండి ఆల్ నైట్ ప్రేయర్ ఇక్కడ సేవకులు భారంగా చేస్తుంటే మీరు పడుకుంటారు అక్కడ వెళ్ళి. సంఘం నువ్వు పరలోకం కోసమే కానీ భూ సంబంధమైన వ్యక్తివి కాదు, గుర్తుపెట్టుకో. నీకు దమ్ముంటే రా మందిరానికి.
నేను దేవుని సంబంధిని, దేవుని రక్షణ చేత రక్తం చేత కడగబడ్డాను, నేను దేవుని బిడ్డగా మారని కనిపిస్తే మందిరములో కనబడు. వాటన్నిటిని చూశాడు. మంట వచ్చేసింది. ఎవరికి మంట వచ్చేసింది? మోషేకి మంట వచ్చేసి ఆ పలకలను పగల కొట్టేశాడు. మోషే నువ్వు పగల కొట్టేసిన పలకలు వంటి పలకలు తీసురా అన్నాడు. అంటే ముందు ఎవరు తీసుకొచ్చారు పలకలు? దేవుడే చెక్కి నువ్వు ఇలా ఉండరా అని ఒక డి డిజైన్ చేస్తే నువ్వు ఆ డిజైన్ మార్చేసావు. దేవుడు తన చేత్తో ఇలా బ్రతకాలి, నా కుమారుడు రమేష్ ఇలా బ్రతకాలి, ప్రశాంత్ ఇలా బ్రతకాలి, సమూయేలు ఇలా బ్రతకాలి అని రాస్తే ఎవరి మీదో కోపంతో తీసుకెళ్ళి పగల కొట్టేసేదాన్ని. అసలు నువ్వు పగలగొట్టాలనే సాతానుగడు కళ్ళ ముందు పెడతాడు. నువ్వు ఆజ్ఞలు పట్టుకుని గద్దించాలే తప్ప దాన్నే పగలగొట్టేస్తే నీకెక్కడుందిరా బాబు మార్గం? అసలు ఏర్పరచుకుంది కేవలం వాళ్ళు బయటికి తీసుకురావడం కాదు, బయటికి తీసుకొచ్చిన వారికి మార్గం చూపించాలంటే ఆజ్ఞలు ఉండాలి. ఈ ఆజ్ఞలను ఎవడు తీసుకురాగలడో దేవునితో మాట్లాడి, మోషే మా వల్ల కాదు నువ్వే మాట్లాడు. వారు నిలబడలేకపోయారు. దేవునితో మాట్లాడి కూడా నిలబడగలిగింది ఎవరంటే మోషే ఒక్కడే. కానీ ఇప్పుడు ఆ నిలబడిన వాడు కూడా ఏం చేశాడు? మోషే పలకలు తీసుకొచ్చి నన్ను ఎలా చేస్తావా, మీరు ఎలా చేస్తారు? కోపం వస్తే పలకలు పగల కొడతారా? అది దేవుని చేవ్రాత అని తెలీదా? నీ హృదయంలో రాయబడింది దేవుని వాక్యం అని తెలీదా? నీ హృదయం మీద ఉన్నది దేవుని ప్రవచనం అని తెలీదా? నీ జీవితం ఉన్నది దేవుని వాగ్దానం అని తెలీదా? వాగ్దానము చేత కొనబడ్డారు, వాగ్దానము కొరకే కొనబడ్డారు, మీరు విలువ పెట్టి కొనబడ్డారు తెలీదా? దీన్ని తీసుకెళ్ళి పగలగొట్టేస్తావా? ఎవరు రాకూడని మాటలు, నోట్లో బూతు మాటలు, చేయకూడని పనులు చేసి, వెళ్ళకూడని ప్లేస్కి వెళ్ళి, తినకూడనివి తిని కొట్టేస్తారా? ఎంత బాధ! దేవుడు తన చేత్తో రాసుకున్న దాన్ని మోషే పగల కొట్టేశాడండి. ప్రజల కోసం తన చేత్తో రాసి, ఇప్పుడు నన్ను చెక్కాడు దేవుడు. ఎందుకు చెక్కాడంటే తన ప్రజల కోసం చెక్కాడు. ఎవడి మీద కోపంతో, ఎవడో మోసం చేశాడని, ఎవడో ఏదో చేశాడని, నన్ను ఆ అమ్మాయి విడిచిపెట్టేసిందని, నాకు ఆస్తి లేదని, సంపద లేదని, ఆరోగ్యం లేదని దీన్ని పగలగొట్టేస్తే బాగుంటుందా? అందరూ అదే చేస్తున్నారు ఇప్పుడు, అందరూ అదే చేస్తున్నారు ఇప్పుడు. అయితే ప్రతి ఒక్కరికి రెండో అవకాశం ఉంటుంది. మనకి రెండో అవకాశాలు ఎప్పుడో దాటిపోయాయి. మనకి రెండో అవకాశాలు అయిపోయినాయా? రెండేంటి, రెండు వేల అవకాశాలు కూడా అయిపోయాయి. ఇంకా చెప్పాలంటే రెండు లక్షల అవకాశాలు కూడా పోయాయి. కానీ మోషే అన్నాడు, మోషే నువ్వు పగలగొట్టింది నా చేవ్రాతని, అయినా సరే నన్నే పగల నేను భావించిన, నా మాటలే తోసేసావని భావించిన, నేను మరలా పేరు రాయడానికి ఇష్టపడుతున్నాను. ఏమండి, మనం చెప్పిన ఒక పని భార్య కానీ పిల్లలు కానీ చేయకపోతే ఎంత మండుతుంది. మనం చెప్తున్నప్పుడు వారు వినకపోతే ఎంత మండుతుంది. సాక్షాత్తు దేవుడు రాసి ఇచ్చిన పలకలు పగలగొట్టేస్తే దేవుడు ఏమన్నాడు తెలుసా? మళ్ళీ రాస్తాను పలకలు తీసుకురా అంటున్నాడు. నీ జీవితం ఇలా ఉండాలని నేను రాసుకున్నాను. ఒక అబ్బాయిని చూసి పడిపోయావు, ఒక అమ్మాయిని చూసి పడిపోయావు, అప్పులను చూసి పడిపోయావు, లోకాన్ని చూసి పడిపోయావు, సుఖాన్ని చూసి పడిపోయావు, పలానా మనుషులను చూసి పడిపోయావు. అయినా పర్లేదు, మళ్ళీ రాగలవా? నేను మళ్ళీ రాస్తాను దాన్ని. ఇప్పుడు పలకలు చెక్కాల్సింది ఎవరంటే దేవుడు చెక్కడు, రాస్తాడు. పలకలు చెక్క చెక్కి చెక్కాల్సింది ఎవరంటే నువ్వే.
ఫస్ట్ అయితే దేవుడే చెక్కాడు. అందుకే నీ అనుమతి లేకుండా విశ్వాసం మార్గంలోనికి వచ్చావు. వచ్చిన నువ్వు పడిపోయావు, పగలగొట్టేశావు. దేవుని నిర్ణయం, దేవుని సంకల్పం. దేవుడు ఏమన్నాడు తెలుసా? నేను పిలిచాననే కదా నువ్వు పగలగొట్టేశావు ఈజీగా, నేను చెక్కననే కదా పగలగొట్టేశావు, ఇప్పుడు నువ్వే చెక్కి తీసుకురా. ఇప్పుడు నేను చెక్కను, నువ్వే చెక్కి తీసుకురా, నేను రాస్తాను. ఇప్పుడు నీ హృదయం సిద్ధపరచుకోవాల్సింది ఎవరో తెలుసా? దేవుడు సిద్ధపరచ దేవుడే వచ్చి ప్రారంభంలో ఎలా అయితే మారు మనసు కలగజేశాడో అలా మారు మనసు కలగజేస్తాడు అనుకోకు. జాగ్రత్త, నీకు నువ్వే మారు మనసును సిద్ధపరచుకో, నీ హృదయాన్ని నువ్వే క్రమపరుచుకుని, ప్రభువా ఖాళీ అయిన నా హృదయాన్ని మళ్ళీ నీ వాక్యాలతో రాయి ప్రభా అని నువ్వు అడిగితే అప్పుడు రాయడం ప్రారంభిస్తాడు. ఒకటే మాట చెప్పాలనుకున్నాను మీకు ఈరోజు, ఏంటో తెలుసా? దేవుడు రాసిన పలకల్ని పగలగొట్టేసేంత దమ్ము నీకుంటే అయితే మరలా మాటలు రాయించుకోవడానికి పలకలు కూడా చెక్కగలిగిన అనుభవం నీలోకి రావాలి. అంత తిరుగుబాటు చేసిన ఎవ్వరికి ఆకలి కొరత చేయలేదండి, ఎవ్వరికి దప్పికను కొరత చేయలేదు. అవసరాలు తీరతనేని దాంతో సంబరపడిపోకమ్మా. చాలామంది సాక్ష్యాలు చెప్తున్నారు యూట్యూబ్లో, నేను ఏదైనా ఇచ్చేస్తాడు అందుకైనా మంచోడు. అవును, ఎందుకు ఇస్తాడో నువ్వు ఇందులోకి వస్తావని. అంతేగాని అరణ్యంలో ఉండి ఆ మన్నా తింటాకే సరిపెట్టుకోకు. నీ ప్రయాణం ఎక్కడి వరకు వెళ్ళాలి? కానానికి వెళ్ళాలి. నువ్వు ఆ మన్నాను చూసి, ఆ పూరేళ్ళను చూసి, ఆ బండలోంచి వచ్చే నీళ్లను చూసి అక్కడే ఆగిపోవడానికి కాదు అవన్నీ ఇచ్చింది. అది అన్నీ నీకు ఇచ్చి పోషించింది. ఎందుకంటే దేవుని బలం నీకు తెలియడానికి, నువ్వు స్వాధీనం చే నువ్వు వెళ్ళాల్సిన దేశాన్ని నీకు స్వాధీనపరచగలనే ధైర్యం నీకు రావడానికి దేవుడి మధ్యలో ఈ అద్భుతాలన్నీ చేశాడు. ఇప్పుడు చాలామంది ఈ అవసరాలతోనే ఆగిపోతున్నారు. దేవుడు చెప్తున్నాడు, నేను తీసుకొచ్చిన మార్గం నువ్వు పగలగొట్టేశావు, ఎవరినెవరినో చూసి పగలగొట్టేశావు. అర్థమవుతున్నాయి నా మాటలు? లేవు ఇప్పుడు పలకలు, తెలుసండి. దేవుని అక్షరాలు లేవు. హెబ్రీ పత్రికలు అంటాడు, వీళ్ళు లోబడిన వాళ్ళు ప్రజలు, కానీ నేనే నా అంతటిగా నేను వారి హృదయాల మీద నా వాక్యాలను రాస్తాను. ఆ హృదయం పగిలిపోయింది. దేవుడు రాసిన హృదయం పగిలిపోయింది. ఇప్పుడు మరలా ఆ హృదయాన్ని చెక్కుకోవాల్సింది, మళ్ళీ సిద్ధపరచుకోవాల్సింది నీవే. నువ్వు ఏదో ఆకాశం నుంచి ఊడిపడుతుందని చూడకు, నువ్వే అడుగు.